పక్కన పెట్టేసి గోనె పట్ట కట్టుకొని బూడిద తల మీద పోసుకొని, ప్రభువా నైనా ఒకసారి నన్ను పరిశోధించు, పరీక్షించు నైనా, జ్ఞాపకము చేసుకోగాకు. తూర్పు పరమట ఎంత దూరం ఉన్నదో నా అతిక్రమములను, నా దోషములను, నా పాపములను అంత దూరము దూరపరచు. అంటే పిల్లరా, ఏ మనుషుడు కూడా అంటే మనకున్నటువంటి బలహీనతలన్నీ అంటే మనకుంటే ఎవడు కూడా నీతిమంతుడు, ఎవరు కూడా పరిశుద్ధులు కాదు. అందుకే అతిక్రమములను దాచిపెట్టువాడు ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరించబడతాడు. సామెతల గ్రంథము 28వ అధ్యాయం 13వ వచనంలో రాశాడు ఈ మాట. అంటే అందుకే మనము పిల్లరా ప్రతి ఆదివారము ఆయన పాదాల దగ్గరికి వస్తున్నాం. అంటే శనివారము శుద్ధీకరణ కూడిక, శుక్రవారం ఉపవాస ప్రార్థనలు, అంటే 4 శుక్రవారాలు, 4 మంగళవారాలు, 4 గంటల్లో ఈ విధంగా ఈ ప్రార్థన ఏర్పాటు చేసుకొని ప్రభు పాదాలు పట్టుకొని మనం బతిమలాడుకుంటున్నామంటే ఆయన ఎన్ని అపాయాల నుండి నిన్ను తప్పిస్తున్నాడో నీకు తెలియకుండానే. చెప్పండి, నీకు తెలియకుండానే, నాకు తెలియకుండానే. ముందు మన దగ్గర అపాయం దగ్గరికి రాబోతుంది. ఆ ప్రభు మన దగ్గర రాకుండా తొలగించేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఆలోచిస్తున్నారా ఎందుకు ఆ విధంగా చేస్తున్నాడు ఆయన అంటే, నా పిల్లలను నేను నా సిలువ చాటున మరుగుపరుస్తాను, నా పిల్లలను నేను అపాయములో నుండి తప్పిస్తాను అని వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కనుక ఆ విధంగానే దేవుడు మనల్ని కంటికి రెప్పవలే కాపాడుతున్నాడు. అంటే మనము వాస్తవంగా ఎలాంటి వారమంటే మనం మట్టి వారమని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. మన నీతి క్రియలన్నీ కూడా మురికి గుడ్డ పేరుకి వలె ఉన్నాయంట. ఏ క్రియలు? మనం నీతిమంతులు మనం చెప్పుకున్నాం కదా, పరిశుద్ధులు మనం చెప్పుకున్నాం కదా. మన నీతి క్రియలన్నీ దేవుని దగ్గర ఎట్టున్నాయంట? మురికి గుడ్డ వలె ఉన్నాయి. అందుకే దావీదు అంటున్నాడు, ప్రభా నీ ఎదుట ఎవడు నిలువగలడు? మేమందరము పాపులమే. పాపము లేని వాడు మాలో ఒక్కడు, దోషము లేని వాడు ఒక్కడు. అంటే మేమందరం పాపులే. అయితే నీ అనాది కాల సంకల్పమును నీ కనికరమును బట్టి మమ్మల్ని మీరు ఏం చేస్తున్నారంటే క్షమిస్తున్నారు. మాకు రావాల్సినటువంటి ఆ పాప జీతము నుండి తొలగిస్తున్నారు. దేవునికి స్తోత్రం.
ఆలోచిస్తున్నారా? ఏం చదువుకున్నాం ఇప్పుడు మనము? యెహోవా నీవు దోషములను కనిపెట్టి ఎవడు నిలువగలడు? ఎవరు మనం నిలిచేదానికి అవకాశం లేదు. నిలిచినంత నీతిమంతులమేమి పరిశుద్ధులమేమి కాము కనుక. అయితే వాస్తవంగా ఈ రోజు వరకు మనల్ని సజీవుల లెక్కలు సంఖ్యలో చేర్చాడంటే మనం నీతిమంతులమని, మనం పరిశుద్ధులమని, మనం భక్తిపరులమని కాదు, కానీ ఒక్క పాపి కూడా నశించి నిత్య నరకానికి వెళ్ళవద్దనేటువంటిది ఆయన సంకల్పము, ఆయన కనికరము, ఆయన అపారమైన కృపను బట్టి ఆ దేవాది దేవుడు మనల్ని బ్రతికిస్తున్నాడు, ఆయన మనల్ని పోషిస్తున్నాడు, ఆయన మనల్ని కాపాడుతున్నాడు. దేవునికి స్తోత్ర. ఒక స్థలములో అంటాడు, మీ దోషములను మీ అపరాధములు నాకు అడ్డుగా వచ్చి నిలబడినాయి. ఎట్టొచ్చి నిలబడినాయంట? అడ్డుగా వచ్చి ఏంటి? పాపములు అపరాధములు అంటే ఎట్టొచ్చాయంట? అడ్డుగా వచ్చి నిలబడినాయి. అంటే మీ భక్తి, మీ ప్రార్థన, మీ విశ్వాసము అంటే మీరెంతో నీతిమంతులు అంటే అంటున్నాడు అక్కడ. లేదు లేదు. అందుకే మన నీతి మురికి గుడ్డ పేలిక వలె ఉన్నది. అయినా ఏదేమైనా ఆ ప్రభు మళ్ళీ ఏం చేస్తున్నాడంటే పిల్లరా కంటికి రెప్పవలే కాపాడుతున్నాడు. మన చిన్న చిన్న బలవంతలను అంటే ఈ చిన్న చిన్న పొరపాట్లు ఆయన ఎన్నడూ కూడా జ్ఞాపకం చేసుకోలేదు. జ్ఞాపకం చేసుకుంటే మనం ఏం చేస్తాం? ఏం చేస్తాం ఏమిటి? ఆయన జ్ఞాపకం చేసుకుంటే ఒక్కడు కూడా ఈ భూమి మీద నిలిచేదానికి అవకాశం లేదు. కనుక ఆ ప్రేమ గల దేవుడు మనకు అనుదినము అనుక్షణము అంటే మనల్ని ఏం చేస్తున్నాడంటే ఆయన కంటికి రెప్పవలే కాపాడుతున్నాడు. దేవునికి స్తోత్ర. ఆలోచిస్తున్నారా? పొద్దున్నే చర్చి దగ్గరికి ఇద్దరు వచ్చారు. ఒక ఆమె పెద్ద వయసు తల్లిగారు, అక్క ఇద్దరు వచ్చేసి, అయ్యా పాస్టర్ గారు ఉన్నారు, కొంచెం రమ్మన్నాడు అయ్యా, మీ ప్రార్థన చేయించుకుంటాను అని పిలుస్తుంది. ఎవరు ఆయన కన్నా కొట్టుకొని వెళ్ళిపోతే వాస్తవంగా ఎక్కడమ్మంటే మేము రెస్టారెంట్లో పనిచేస్తూ ఉంటామయ్యా, కానీ ఈరోజు ఆదివారం కదా, ఎక్కువగా మాకు అక్కడ పని ఉంటుంది, మీ దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్ళాలని వచ్చేసాను అని వాస్తవంగా ఒక ఆమె సువార్త.
ఒక ఆమె రిబెక్కమ్మ అంటే వాళ్ళకున్న బిడ్డలు, వాళ్ళకున్నటువంటి అవసరాలు అన్నీ చెప్పి కన్నీరు కార్చి ప్రార్థన చేయించుకొని పిల్లరా మళ్ళా వాళ్ళు తిరిగి వాళ్ళు చేస్తున్నటువంటి పనులకు వెళ్తున్నారు. ఆలోచిస్తున్నారా? ఏదేమైనా అంటే దేవుడు మనను కంటికి రెప్పవలే కాపాడి మన క్షేమం ఆరోగ్యం ఇచ్చి మన సజీవుల లెక్కలో చేర్చాడు. దేవునికి స్తోత్ర. అందుకు ఈ ధ్యాన వాక్యాలు విన్నారు కదా, ఈ వాక్యము మీ హృదయాల్లో భద్రపరచుకోండి. ఒక్క మాటన్నా భద్రపరచుకుంటున్నారా? ఫస్ట్ మాట ఏ మాట చదివావు డేవిడ్? అంటే మరి ఈ మాట మీరు అందరూ నేర్చుకోవచ్చు కదా. మహారాజు చక్రవర్తి నేను మందిరంలో ఉండి మొరపెడుతున్నానని చెప్పడం లేదు, నేను ఇంట్లో ఉండి మొరపెడుతున్నానని చెప్పడం లేదు. ఏ స్థలంలో ఉన్నాడంట? అగాధ స్థలం అంటే లోయ. ఆ లోయలోనికి వెళ్ళి నేను అగాధ స్థలములో నుండి నీకు మొరపెడుతున్నాను అన్నాడు. అంటే వాస్తవంగా ఆయన అగాధ స్థలములో ఒక్కడే వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు, మొరపెడుతున్నాడు. నాయనా, నువ్వు దోషములను కనిపెట్టి చూసిన వెడల ఎవడు నీ ఎదుట నిలవలేడయ్యా అని, మేమందరము పాపులమేనయ్యా అంటే మా పాపములు మా మీద మోపుకయ్యా అంటే ఎందుకు చెప్తున్నాడు తెలుసా? 2000 సంవత్సరాల ముందే యేసుక్రీస్తు నీ పాపాలు, నా పాపాలు, మన పాపాలన్నిటి కొరకు ఆయన ఆ కలువరి సిలువలో మాను మీద మన కొరకు వేలాడాడు. మన పాపములన్నీ కూడా అంటే ఆయన కలువరి శిలువలో మాను మీద మోసుకుంటూ వెళ్ళు కపాల స్థలములో వాటిని పాతి పెట్టాడు. ఎక్కడ? కపాల స్థలములో ఏం చేశాడు?